సంగారెడ్డి జిల్లా జోగిపేట మండలం బజరంగ్దళ్ ఆధ్వర్యంలో కార్యకర్తలకు త్రిశూల్ దీక్ష అనంతరం జోగిపేట పట్టణంలో శౌర్య యాత్ర నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆల్ ఇండియా బజరంగ్దళ్ అధ్యక్షులు నీరజ్ దునే రియా రావడం జరిగింది. ప్రతి ఒక్కరూ సైనికుడిలా పనిచేయాలన్నారు. ఎన్నో ఏళ్ల పోరాట ఫలితమే రామ జన్మభూమి ఆలయ నిర్మాణమని తెలిపారు. ఎన్నో అడ్డంకులు మధ్య సభ నిర్వహించినట్లు పేర్కొన్నారు. ఈ యొక్క సందర్భంగా జోగిపేట పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు.
నిర్వహించలేకపోతున్నాం. కాబట్టి అందరు హిందువులు ఆలోచించాలి, అందరు హిందూ రాజకీయ నాయకులు ఆలోచించాలి. మనం అందరం హిందువులో పుట్టినాం, మనం అందరం హిందువులో జీవిస్తాం. అంటే దమ్మున్న ధైర్యమున్న హిందూ కార్యకర్తగా, బజరంగ్ కార్యకర్తగా మనం పనిచేద్దాం, మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం. ఎవరు ముస్లిం నుంచి వాళ్ళు పనిచేస్తారు, వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు కాపాడుకుంటున్నారు. వాళ్ళ హిందువులు మనం పనిచేస్తే మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలా వద్దా? కాపాడుకోవాలి. అంటే మన చెల్లె.